ప్రస్తుత కాలంలో యువత డ్రగ్స్ ను సరదా కోసం ట్రై చేసి బానిసగా మారిపోతున్నారు. జిల్లా న్యాయశాఖ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు, ఎచ్చెర్ల మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయశాఖ అధికార సంస్థ వారి ఆదేశానుసారం సీనియర్ సివిల్ జడ్జ్, కార్యదర్శి, జిల్లా న్యాయశాఖ అధికారి సంస్థ ఆర్ సన్యాసి నాయుడు చిలకపాలెంలో గల శివాని ఇంజనీరింగ్ కళాశాలలో యాంటీ ర్యాగింగ్ యాక్ట్ పైన, డ్రగ్స్ పైన న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేశారు. విద్యాలయాల్లో ర్యాగింగ్ వీలైనంత వరకు జరగకుండా చూడాలి అని, మత్తు పదార్థాలు మొదట సరదాగా తీసుకుని రానున్న రోజులలో దానిని అలవాటుగా చేసుకుని జీవితాలను అస్తవ్యస్తం చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా జూనియర్ సివిల్ జడ్జిలు ఏ రాము సోంపేట, శ్రీమతి you Madhuri Palasa, Teja Chakravarthi Tekkali, A Vijay Kumar Raj Kumar Palakonda, Kumari K Rani Kothuru, Indira Prasad panel advocate, Shivani కళాశాల సెక్రటరీ తదితరులు పాల్గొన్నారు.
ఇన్స్టిట్యూషన్స్లో కూడా, అలాగే బయట పబ్లిక్ కూడా రకరకాల కారణాలు, అలాగే ఆ కన్జంప్షన్ కూడా రకరకాలుగా అనేది ఎక్కువగా ఇప్పుడు మన సొసైటీలో ఉంది. దానిపైన కొన్ని విషయాలు మీతో మీ ముందు ఉంచడానికి మా పలాస.